అలాగే మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు, మరి సమయం ఎక్కువైతుంది కాబట్టి వాక్య భాగాలకు వెళ్దాం. ఆ, చాలా దూర ప్రాంతం నుంచి ఆ, కాలేబు యొక్క పరిచయం, కాలేబు యొక్క సేవా విధానాన్ని ప్రేమించి, అంతేకాదు రసూల్పుర ప్రాంతాన్ని కూడా ప్రేమించి, ఆ తాను దూర ప్రాంతం నుంచి శ్రమ అనుకోకుండా ఈ ప్రాంతంలో తన యొక్క కొన్ని
ప్రభుకి మహిమ కలుగును గాక. సమయించిన కాలేబన్నకు, కూడి వచ్చిన దైవజనులందరికీ కూడా, పరిశుద్ధులందరికీ ప్రభు పేరిట నా వందనాలు తెలియజేస్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. నేను ఈ ప్రాంతం వాడినే, ఈ ప్రాంతంలోనే పుట్టాను. దాదాపు నా వయస్సు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాలు ఉండే వరకు కూడా ఈ ప్రాంతంలో నేను తిరగడం జరిగింది. ఆమేన్, హల్లెలూయా. మీలో ఎవరన్నా నన్ను గుర్తుపట్టుంటే గుర్తుపట్టుండొచ్చు, కాకపోతే నేనైతే చాలా మందిని గుర్తుపడతాను. ఆమేన్, హల్లెలూయా. దైవ సేవకురాలను కానీ, కొద్ది మంది పెద్దల్ని కానీ, ఇక్కడ కొద్ది మంది చాలా మందిని గుర్తుపడతాను. ఆమేన్, హల్లెలూయా. నా పేరు ఇప్పుడు పాస్టర్ జాన్ వెస్లీ, కానీ ఇంతకు ముందుకు నా పేరు శివకుమార్. నా పేరు శివకుమార్. అందరూ నన్ను జిజ్జుబాయ్ అంటుండే, మా ప్రభాన కూడా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే నా బ్రతుకు సర్వసాధారణంగా అందరికీ తెలిసింది, చిల్లర చిచ్చోర అంటారు కదా, చిల్లర చిచ్చోర బ్యాచ్. కట్ట దగ్గర చర్చ్ వెళ్ళే వాళ్ళు. కానీ నేను అందరినీ హేళన చేసేవాడిని. ఏ హల్లెలూయా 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 అని చెప్పి చాలా హేళన చేసేవాడిని. కారణం ఏంటంటే యేసు ప్రభు అంటే నాకు గిట్టదు. ఎప్పుడు చూడు యేసు ప్రభు గురించి ప్రకటిస్తారు, ఏసే నిజమైన దేవుడు అంటాడు, ఏసే మార్గం అంటారు, లేకపోతే నరకం అంటాడు. వీళ్ళెవర్రా బాబు పిచ్చోళ్ళలాగా ప్రతిసారి వచ్చి మా ముందు చెప్తాడని కోపం ఉంటుండే అనమాట. అందరిలో ఒక దేవుడిగా భావించేవాడిని కానీ యేసు ప్రభువే దేవుడు అంటే మాత్రము భావించేవాడిని కాదు. అలాగే నా గడుస్తున్న దినంలో నా జీవితంలో నేను భయంకరమైన పాపాలు చేశాను. ఆమేన్, హల్లెలూయా. పాపాలంటే ఏంటి? ఈ తాగడం కూడా పాపమేనా? బూతులు మాట్లాడడం కూడా పాపమేనా? అమ్మాయిల్ని టీజ్ చేయడం కూడా పాపమేనా? సినిమాలు చూడడం కూడా పాపమేనా? అంటే దాని అర్థం ఏంటంటే ఇందులో మనం పుట్టి పెరుగుతుంటాం కాబట్టి నోటికి మొట్టమొదటిగా వచ్చే మాట ఏంటంటే పరిశుద్ధమైన మాట కన్నా దుర్భాష ఎక్కువగా వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఏ టు జెడ్ బూతులు లేకుండా చిన్న పిల్లలు కూడా మాట్లాడకుండా ఉండరు. అంతకన్నా ఘోరమైన బూతులతో మాట్లాడినవాడిని నేను. ఆమేన్, హల్లెలూయా. ఎవరన్నా ఒక మాట అంటే భయంకరమైన బూతులు వచ్చేసి గొడవ పెట్టుకునేవాడిని. ఆ విధంగా జరుగుతున్న సందర్భంలో నేను ఇంటర్మీడియట్ చదువుతున్న సందర్భంలో నా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి వాళ్ళందరూ కూడా యేసు ప్రభు గురించి చెప్తున్నప్పుడు యేసు ప్రభు అంటే అరే మీరు ఎవరు కూడా నాకు యేసు ప్రభు గురించి చెప్పకూడదురా, యేసు ప్రభు వారు ఫలానా క్యాస్ట్ కి సంబంధించిన వాళ్ళు, యేసు ప్రభు వారు ఫలానా ఒక ఊరికి సంబంధించిన వాళ్ళు, యేసు ప్రభు అంటే పలానా దేశానికి సంబంధించిన వాళ్ళు, బ్రిటిషర్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు వచ్చి మన ఇండియాలో మత ప్రచారం చేస్తుంటే మీరేంటి పిచ్చి గొర్రెల్లాగా పిచ్చర్లాగా మీరు మాకొచ్చి చెప్తున్నారని నా ఫ్రెండ్స్ నేను తిట్టేవాడిని. కారణం ఏంటంటే మిగతా వాళ్ళని తిట్టకపోతుండే, ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళు యేసు ప్రభు గురించి చెబుతున్నప్పుడు వాళ్ళు తిట్టేవాళ్ళని. అందులో ఉన్న ఒక నా స్నేహితుడు ఒక వార్నింగ్ ఇచ్చాడు. ఏంటంటే అరే నువ్వు చదువుకున్నావు కదా, నీకు చదువు వస్తుంది కదా, మేము పుట్టు కథలు చెప్పడం లేదురా, కల్పితాలు చెప్పడం లేదా, మేము నిజమైన దేవుణ్ణి పరిచయం చేపిస్తున్నాం. యేసు ప్రభువే నిజమైన దేవుడు. ఆయన జన్మ పవిత్రము, ఆయన జీవితము పవిత్రము. నీ జీవితంలో ఉన్న పాపాలు పోవాలంటే పరిశుద్ధుడైన దేవుడు ఆయన యేసు ప్రభు వారు మాత్రమే. ఆయనే మా పాపాలన్నీ క్షమిస్తారు. ఇదిగో మేము ప్రభుని తెలుసుకున్నాము. హల్లెలూయా. చదువుకున్న వాడికి దేవుడు జ్ఞానం ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రతి ఒక్కరికి దేవుడు జ్ఞానం ఇస్తాడు. చదువుకున్న వారికి తెలుసుకోవాలనే క్యూరియాసిటీ తెలుసుకోవాలి. నేనేంది ఆ కరపత్రాలు చదువుతూ చదువుతున్నప్పుడు అందులో సర్వసాధారణంగా వచ్చే మాట, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అంటున్నప్పుడు నేనే మార్గం అంటాడేంటి? నేను చాలా మార్గాలు చూశాను, చాలా త్రోవలోనికి వెళ్ళాను, చాలా రకాలుగా తీర్థయాత్రలు చేశాను, చాలా రకాలుగా నాకు పాపానికి విముక్తి కలగాలని, పాపము పోవాలని చాలా రకాలుగా మేము చేసాము. కాబట్టి నేనే నేనే అంటాడంటే ఆయన కూడా అని చెప్పాలి, కానీ నేనే ఎందుకు చెప్తాడని ఒక ఆలోచన నా మదిలో ఉన్నప్పుడు అప్పుడు నాలో ఒక నా హృదయంలో ఒక ఆలోచన ఏంటంటే, ఈయన నేనే అంటున్నాడు, ఎవరు ఈయన? ఈయన గురించి తెలుసుకోవాలని ఒక అన్వేషణ ప్రారంభమైంది. క్రైస్తవ్యం అంటే మతము కాదు. ఆమేన్, హల్లెలూయా. క్రైస్తవ్యం అంటే మతము కాదు. మతం అనేది నీ అభిమానం. మతం అని ఎక్కడ కూడా ఈ ప్రపంచంలో కూడా రాయబడలేదు. మతం అనేది ఈ యొక్క కాన్స్టిట్యూషన్ లో, రాజ్యాంగంలో, ఆయా దేశాల్లో దాన్ని పుట్టించారనమాట. మతానికి మనుషులకు ముడి లేదు. ఒకటే, ప్రతి మానవుడు కూడా జన్మతః పాపం చేసిన వ్యక్తి. పాపముక్షి కూడా రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాడు. ఆ ప్రయత్నంలో నేను కూడా ఉన్నాను. ఆ ప్రయత్నంలోనే నా పాపం పోవాలని నేను రకరకాలుగా రకరకాలుగా వెళ్తూ వెళ్తూ వెళ్తున్నప్పుడు నా పాపానికి విముక్తి ఎక్కడనో తెలియదు. కారణం ఇక్కడ ఉన్నటువంటి వీరప్ప గుడి ఉంది కదా, ఇక్కడనే నా చిన్నతనం అంతా గడిచింది. అక్కడ ఉన్న గన్ బజార్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి అన్ననగర్ చౌరస్తా వరకు ప్రతి గల్లీలో కూడా నేను తిరిగిన వ్యక్తిని. దాదాపు ఒక సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎవరన్నా ఉంటే ఇప్పుడున్న పరిస్థితులు లేవు, ఇప్పుడు ఉన్నటువంటి మనుషులు లేరు. సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ ఒక సహోదరుడు ఉన్నాడు, అతను నేను గుర్తుపడతాను. ఆమేన్, హల్లెలూయా. ఓ రోజు వెళ్తున్నప్పుడు, ఇలాగనే చర్చికి వెళ్తున్నప్పుడు కొంతమందిని టీజ్ చేస్తున్నప్పుడు ఆ సహోదరుడికి కోపం వచ్చి, ఏందన్నా మీరు, మేము మిమ్మల్ని ఏమంటలేం కదా, ఎందుకు మీరు మమ్మల్ని టీజ్ చేస్తున్నారని చెప్పేసి చాలా బాధతో చాలా చాలా కోపంతో అన్నాడు. అప్పుడు మాకు మొహం కిందికి వేసుకుందాం అనమాట. ఆమేన్, హల్లెలూయా. కానీ ఈ రోజు తెలిసిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా నేను ప్రభువుని తెలుసుకొని ఇదే ప్రాంతంలోనికి వచ్చినప్పుడు నన్ను కూడా ఎగతాళి చేశారు, హల్లెలూయా అంటూ, హల్లెలూయా అంటూ. ఒకప్పుడు నేను వాళ్ళని ఎగతాళి చేసిన సేమ్ ఫ్రెండ్స్ నన్ను ఎగతాళి చేస్తున్నారు. కానీ నాకు చాలా సంతోషం అనిపించింది. కారణం ఏంటంటే నేను ప్రభుని తెలుసుకున్నానని వాళ్ళందరూ గుర్తించినారు.
ఆమేన్, హల్లెలూయా. నేను క్రైస్తవుడిని అన్నందుకు చాలా మంది నన్ను దూషించినప్పుడు నేను చాలా సంతోషించినాను. కారణం ఏంటంటే ఒకప్పుడు నేను కూడా తెలియకుండా అదే విధంగా అన్నాడు, ఇప్పుడు నా ఫ్రెండ్స్ కూడా తెలియకుండా అదే విధంగా అంటున్నాడు. కానీ దేవుని మహాకృప ఇదే ప్రాంతంలో నుంచి ఒక పాపిగా నేను బయటకు వెళ్ళి పరిశుద్ధునిగా ఆయనకు సాక్షిగా ప్రభు ప్రాంతంలో నిలబెట్టాడు. ఆమేన్, హల్లెలూయా. నేను ఎప్పుడు చెబుతుంటాను అనమాట, ఎప్పుడు మా పాస్టర్, మా దైవజనులు బోయినపల్లి ఉంటారు పాస్టర్ జేమ్స్ గారు అని ఎప్పుడు చెబుతుంటాను, అన్న ఒకప్పుడు నేను కరడు కట్టినట్టు నా జీవితాన్ని, పాపిష్టి నా జీవితాన్ని మార్చారని చెప్పి ప్రతిదినము కూడా ఈ ప్రాంతాన్ని బట్టి, ఇక్కడ చేసిన సేవకులను బట్టి నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తుంటాను. ఆమేన్. జీవించడం అంటే వాడు న్యూయార్క్ సిటీలో ఉండి కూడా పవిత్రంగా బ్రతుకుతాడు. ఆమేన్, హల్లెలూయా. కారణం ఏంటంటే బైబిల్లో చెబుతూ చెప్పబడింది, పాపం అంట బహు ఘోరమైందంట. పాపము బహు ఘోరమైంది. ఆ పాపానికి ఉన్న తీవ్రత ఏ విధంగా ఉంటుందంటే, మనకి ఏదైనా రోగం వచ్చిందనుకోండి, ఆ రోగం తీవ్రత లాస్ట్కి వచ్చినప్పుడు తెలుస్తుంది. కానీ మనం చూస్తాం మన కరోనా టైంలో సిమ్టమ్స్ చెప్పారు, ఆహా మీకు జలుబుందా, దగ్గుందా, ఎక్కువ తుమ్ములు వస్తున్నాయా, ఇది కరోనాకి సిమ్టమ్స్. కానీ పాపానికి సిమ్టమ్స్ ఉంటాయి చూడండి, దాన్ని మనిషి గ్రహించాడు. ఎప్పుడు గ్రహిస్తాడు తెలుసా? తాను ఎప్పుడైతే హాస్పిటల్లోకి వెళ్తాడో, తను ఎప్పుడైతే జైల్లోకి వెళ్తాడో, తను ఎప్పుడైతే చివరి పరిస్థితుల్లో ఉంటాడో అప్పుడు ప్రభు దగ్గరకు వస్తాడు. ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు నాకేం చేశాడు, సంతోషం ఒక ఒక విధంగా ఉంటుంది. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే యేసు ప్రభు వారి యొక్క జన్మం అంట ఈ ప్రపంచానికి మహా సంతోషకరం అంట. యేసు ప్రభు వారి యొక్క పుట్టుక వర్తమానం అంట ఈ ప్రపంచానికి మహా సంతోషకరం. ఎప్పుడు నీకు సంతోషం వస్తుందంటే నీలో క్రీస్తుని తీసుకున్నప్పుడు. మనలో క్రీస్తుని ఎప్పుడైతే మనం తీసుకుంటామో మనలో ఉన్న పాపం బయటికి వెళ్తుంది. పాపం ఎప్పుడైతే బయటికి వెళ్తుందో దేవుని యొక్క మహా సంతోషము మన హృదయంలోనికి వస్తుంది అనమాట. ఆమేన్, హల్లెలూయా. మన హృదయంలో పాపం ఉన్నప్పుడు ఆ సంతోషము నీకు ఉండదు. నువ్వు మేబీ క్రిస్టియన్ అయి ఉండొచ్చు, చాలా సంవత్సరాలుగా ప్రభుని వెంబడిస్తుండొచ్చు, చాలా సంవత్సరాలుగా దేవుని మందిరానికి వెళ్తుండొచ్చు. నీ హృదయంలో నిజమైన క్రిస్మస్ ఎప్పుడు వస్తుందంటే నిజంగా ప్రభువుని నీ హృదయంలోనికి ఉంచుకున్నప్పుడు. ఆ సంతోషము నీ దగ్గర డబ్బు లేకపోయినా, నీ దగ్గర సరైన వస్త్రాలు లేకపోయినా, తినడానికి ఇంట్లో ఫుడ్ లేకపోయినా, నీతో ఎవరున్నా ఎవరు లేకపోయినా కానీ నీకు గొప్ప సంతోషాన్ని ప్రభు అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు చాలా మంది క్రైస్తవుల్ని చూసి అన్యులు ఎందుకు హేళన చేస్తున్నారంటే మన బ్రతుకులే సరిగా లేవు. ఆమేన్, హల్లెలూయా. క్రైస్తవులం అని చెబుతాము, ఇంటి పైన స్టార్ ఉంటుంది, ఇంట్లో ఎందుకు? నువ్వు క్రైస్తవుడే కదా, క్రైస్తవుడైనాక ఎందుకు తాగుతున్నావు? క్రైస్తవుడైనాక ఎందుకు బూతులు మాట్లాడుతున్నారు? క్రైస్తవుడైనాక ఎందుకు ఇతరులను ద్వేషిస్తున్నారు? మనము క్రీస్తుని చూపించాలా. ఈ వర్తమానము దేవుని వాక్యం మనలోనికి వచ్చినప్పుడు దేవుడు మనలో ఉండాలా. ఆమేన్, హల్లెలూయా. నేను ఎందుకు ఈ మాట ధైర్యంగా చెబుతున్నా అంటే, నా పాపపు బ్రతికేందో ఇక్కడ ఉన్న నా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. కానీ వారందరూ చూసినప్పుడు ఏం చెప్తారంటే, అరే నువ్వు బాగుపడ్డావురా, మమ్మల్ని కూడా తీసుకెళ్ళరా, నువ్వు బాగుపడ్డావురా, మమ్మల్ని కూడా తీసుకెళ్ళు. ఒకప్పుడు వాళ్ళు అన్నమాట, అరే హల్లెలూయా వస్తున్నారా, హలో స్తోత్రం వస్తున్నారు అన్న వాళ్ళు ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, మా కోసం ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన చేయి, మమ్మల్ని కూడా దేవుని మందిరానికి తీసు-. కారణం ఏంటో చెప్తాను, ఇది గొప్ప కోసం చెప్పడం లేదండి. కారణం ఏంటంటే, నేను దేవుని తెలుసుకున్నప్పుడు ఇ-, దే-, దేవుని తెలుసుకున్న నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్, నా బంధువులు, నా రక్త సంబంధికులు, ఎక్కడనో తెలియని నా ఫ్రెండ్స్, ఎక్కడనో తెలియని నా రిలేటివ్స్ కూడా ఫోన్ చేసి, అరే ఏంద్రా ఆ మతంలోనికి వెళ్ళావు, అరే ఏంద్రా ఆ చిన్న మతంలోనికి వెళ్ళావు, ఆ దిగిపోయావా, నువ్వు కూడా దిగిపోయావా? ప్రభు దిగిపోలే, ప్రభు లేపాడు. ఆమేన్, హల్లెలూయా. పాపములో ఉన్న నా బ్రతుకును ప్రభు పైకి లేపాడు. ఒకప్పుడు నేను నా నోటిలో నుంచి దుర్భాషలు వచ్చిన ఈ నోరుని దేవుడైన రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరిచి ఆయన ఉన్నతమైన నామాన్ని స్తుతించి ఘనపరిచే విధంగా ఆయననే మహిమపరచబడ్డాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి క్రిస్మస్ అంటే క్రైస్ట్ మాస్, క్రీస్తును ఆరాధించేదే క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఇంటి పైన స్టార్ పెట్టుకొని ఇంట్లో బారు పెట్టుకోవడం కాదు. క్రిస్మస్ అంటే కొత్త బట్టలు వేసుకోవడం కాదు. క్రిస్మస్ అంటే పిండి వంటలు చేసుకోవడం కాదు. క్రిస్మస్ అంటే ఒక ఆచారం కాదు. క్రిస్మస్ అంటే నీ జీవితంలో క్రీస్తుని చూపించడమే. ఒక క్రైస్తవునికి ఒక అన్యునికి తేడా ఏంటి? క్రైస్తవుడు క్రీస్తుని చూపిస్తాడు, అన్యుడు తనకున్నవి చూపిస్తాడు. నా టైం ఉందా? మనము క్రీస్తుని తెలుసుకున్నాము, క్రీస్తుతో ఉంటున్నాము, దేవుని వాక్యానుసారముగా మనం జీవిస్తూ జీవిస్తున్నాం. మన గుర్తు ఏంటంటే మనలో ప్రభు కనిపించాలి.